ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన సిలువ మరణము పొందక పూర్వము ప్రభు తన ప్రియమైన శిష్యులను ప్రేమించి ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులను వారి పాదములు కడిగి పైవస్త్రం వేసుకొనిన తర్వాత ఆయన మరలా కూర్చున్నాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారి పాదములు కడగవలసి వచ్చెను? ఎందుకనగా లోకములోనున్న తన వారు అనగా తన ప్రియమైన శిష్యులు వారిని యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణముగా ప్రేమించి ఉన్నాడు. ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చింది. అందువల్ల పస్కా పండగకు ముందే ఆ సత్యం ఎరిగిన వాడై వారి పాదములను కడగా మొదలుపెట్టి ఉన్నాడు. తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగినవాడు. ఎందుకనగా వర్తమాన భూత భవిష్యత్ కాలములలో జరగబోచున్న వన్నీ కూడా ప్రభువుకు ముందుగానే తెలియను కాబట్టి. అంతటా ప్రభు పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టి ఉన్నాడు. ప్రభు బోధకుడు, ఆయన వారి యొక్క గురువు. ఆ ప్రభు యొక్క పాదముల వెనకాల అడుగులు వేస్తూ సాగిపోతున్నారు ఈ శిష్యులు. అటువంటి వారు ఆశ్చర్యముతో ప్రభు చేయు కార్యములు చూస్తూ ఉన్నారు. ఆయన పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడిగి తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకు మొదలు పెట్టెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తన ప్రియమైన శిష్యులు